ముందుగా అందరికీ నమస్కారం అండి. నేను మీ yerravaram kodalni. Welcome to my vlog. Yedukondalavada Venkataramana Srinivasa Govinda Govinda. Thumbnail చూసే మాక్సిమం విషయం అయితే మీకు చాలా వరకు అర్థమైపోయి ఉండాలి. మేమైతే అనుకోకుండా తిరుపతి అయితే వచ్చాం. అనుకోకుండా వచ్చినా సరే శ్రీవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. తెప్పోత్సవాలను చూసాం, రామకృష్ణ తీర్థాన్ని చూసాం, జపాల ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళాం. వీడియో అంతా కంటిన్యూగా చూడండి, మొత్తం అన్ని క్లియర్ గా చూసొచ్చు. ఇప్పుడైతే మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం. మీ అందరికీ హాయ్ చెప్పేసి ఎర్రవరం నుంచి సామర్లకోట వరకు అయితే కార్లో అయితే వెళ్ళిపోయాం. అక్కడ నుంచి ట్రైన్ జర్నీ. తిరుపతి వెళ్ళడానికి మా ఫ్యామిలీ నుంచి ఒక 10 మెంబర్స్ అయితే స్టార్ట్ అయ్యాము. అక్కడ నుంచి సామర్లకోట రైల్వే స్టేషన్ కూడా వెళ్ళిపోయాం. మేము వెళ్ళిన 1 అవర్ కి ట్రైన్ అయితే కూడా వచ్చింది. ఆఫ్టర్నూన్ 2 కల్లా లంచ్ చేసి ఎర్రవరం నుంచి బయలుదేరిపోయాము. సామర్లకోట 4 కల్లా వచ్చి అక్కడ వెయిట్ చేస్తే ఒక 1 అవర్ ట్రైన్ అయితే 5కి వచ్చింది. ట్రైన్ రాగానే మేమైతే చలో ట్రైన్ అయితే ఎక్కేద్దాం. సో ట్రైన్ అయితే ఎక్కేసాం. అందరూ ఒక చోట కూర్చున్నాం. ఎక్కడ చూడండి మా బావగారు పొట్ట కనిపిస్తుంది బావగారు వీడియోలో కంటే ఆటోమేటిక్ గా లోపలికి నొక్కేశారు. ఇక ట్రైన్ ఎక్కగానే అందరూ ముచ్చట్లు మొదలెట్టాం. ఎవరు బెట్ వాళ్ళకి సపరేట్ గా వచ్చినా సరే అందరూ సరదాగా కూర్చుని ఒక దిక్కునే కబుర్లు చెప్పుకుంటూ అయితే ట్రైన్ జర్నీ అయితే సాగించాం. ఎవ్రీ ఇయర్ అయితే మేము రామకృష్ణ తీర్థానికి ఫిబ్రవరి నెలలో తిరుపతి దర్శనానికి రెండింటికి కలిపి అయితే తీసుకుంటాం. ఈ ఇయర్ అయితే మేము టికెట్స్ తీసుకోలేదు, వెళ్దామా వద్దా అని ఆలోచిస్తున్నాం. మా బావగారు అయితే 10 మెంబర్స్ తీసాను, అందులో 4 మెంబర్స్ రావట్లేదు వచ్చేయండి అని చెప్పేసి అంటే ఆటోమేటిక్ గా మేము కూడా లక్కీ అనుకుని చెప్పేసి రిజర్వేషన్ అయిన టికెట్లతో టీటీని ఏదో మేనేజ్ చేసి మొత్తం మీద ట్రైన్ జర్నీ అయితే కంటిన్యూ చేస్తాం. ఫైనల్లీ అలా నవ్వులతో ఫ్యామిలీతో చక్కగా గడుపుకుంటూ తిరుపతి అయితే రీచ్ అయిపోయాం. ఎర్లీ మార్నింగ్ 4-5 కల్లా ఎప్పుడు ఎవరు తిరుపతి వెళ్ళాలనుకున్నా సరే ఆ టైంకి వెళ్తే మీకు బెనిఫిట్స్ ఉంటాయి. ఏంటంటే అవి ఎర్లీ మార్నింగ్ 4-5 కి రీచ్ అయ్యేలా చూసుకోండి. ఆ టైంకి రీచ్ అవ్వడం ఎందుకంటే మనకి వచ్చేసి తిరుపతిలో 2 రకాల దర్శనం టోకెన్లు అయితే కావాలి. ఒకటి వచ్చేసి 300 రూపాయల దర్శనం టోకెన్లు. ఇదైతే ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి. టీడీపీ వెబ్సైట్ ద్వారా అప్లికేషన్ ద్వారా అయితే బుక్ చేయాలి. ట్రైన్ టికెట్ అయితే ఏదో మేనేజ్ చేస్తాం టీటీ ద్వారా, ఇదైతే అలా కుదరదు. మేము ఇప్పుడైతే సర్వదర్శనం టోకెన్ తీసుకోవడానికి వచ్చాం. ఇదేంటి రైల్వే స్టేషన్ ఆపోజిట్ గా అయితే ఉంటుంది. ఈ ఎస్ఎస్టి టోకెన్లు అవేవి తిరుపతిలో 3 ప్లేసుల్లో అయితే ఇస్తారు. ఫస్ట్ అయితే రైల్వే స్టేషన్ ఆపోజిట్ గా ఒకటి ఇస్తారు. మేమైతే రైల్వే స్టేషన్ ఆపోజిట్ గా ఉన్న దగ్గర అయితే తీసుకున్నాం. ఇంకోటి అయితే విశ్వనివాసం దగ్గర ఇస్తారు. మరొకటి అయితే అలిపిరి మెట్ల మార్గం దగ్గరలో అయితే ఇస్తారు. చాలా మందికి తెలిసే ఉంటుంది అండ్ తెలియని వాళ్ళు ఉంటారు కదా, టోకెన్స్ అవి ఎక్కడిస్తారు ఏంటి అనేది కాస్త ఐడియాలజీ కోసం అయితే చెప్తున్నాను, వీడియో చూస్తూ వింటూ ఉంటారు కదా అని. రైల్వే స్టేషన్ నుంచి పైన కొండపైకి వెళ్ళడానికి 2 జీపులు అయితే మాట్లాడుకున్నాం. మా ఫ్యామిలీ వాళ్ళు అందరికీ కూడా ఒక జీప్ సరిపోదని చెప్పేసి 2 జీపులు అయితే పెట్టుకుని కొండపైకి అయితే వెళ్ళాము. అక్కడ మధ్యలో లగేజ్ చెక్ చేస్తారు కదా, అక్కడైతే ప్రెసెంట్ ఇప్పుడైతే ఆగాము. నేనైతే అలా వాక్ చేస్తూ మాట్లాడుతూ ఉన్నాను మీతో. ఇక మా బావగారు వాళ్ళు కూడా వచ్చేసారు.
లగేజ్ చెకింగ్ కూడా అయిపోయింది. వెనకాల ఉన్న జీప్ రావడానికి ఒక 5 minutes అయితే టైం పట్టీలో ఉంది. సో అలా వాక్ చేస్తూ క్లైమాక్స్ ని ఎంజాయ్ చేస్తూ ఇంకా పిక్స్ అయితే దిగేస్తున్నాం వన్ బై వన్. అక్కడ నుంచుని పిక్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. సో చూడండి, లైట్స్ ఆఫ్ చేయకముందు నైట్ లా ఉంది, ఆఫ్ చేసిన తర్వాత మార్నింగ్ అయిపోయినట్టు కనిపిస్తుంది. అక్కడ అంతా వాతావరణం లైటింగ్స్ తో ఉంటుంది కాబట్టి. చెకింగ్ టోటలీ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ జీప్ ఎక్కి జర్నీ అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఇప్పుడైతే మేము సప్తగిరి భవనానికి అయితే వెళ్తున్నాం. సో ఆల్రెడీ ఆన్లైన్ లో బుక్ చేసుకున్న రూమ్స్ మూల సో మాకు రెడీగా అయితే ఉన్నాయి. అక్కడికి వెళ్ళడం, ఆ స్లిప్ ఇవ్వడం, కీస్ తీసుకోవడం, రూమ్ కి అయితే వెళ్ళడం. క్లైమేట్ చూడండి చాలా బాగుంది, ప్రశాంతంగా చల్లని వాతావరణం. మేము వెళ్ళిన సీజన్ అయితే అది. మీరు సీజన్ చూసి మేము వెళ్ళిన టైం ఏంటనేది ఆల్రెడీ నేను చెప్పేశాను, మంత్ ఏంటనేది, ఏ సీజన్ అనేది మీరు గెస్ చేయండి. మంత్ చెప్పేశాను కాబట్టి వీడియో కంప్లీట్ గా చూస్తే సీజన్ అయితే గెస్ చేస్తారు. ఏ మాటకి ఆ మాటే చెప్పాలి, తిరుపతి అందాలు చూడాలంటే అదృష్టం ఉండాలండి. మేమైతే ఒక 6 years బట్టి నుంచి కంటిన్యూగా ఎవ్రీ ఇయర్ అయితే వెళ్తున్నాం. మా పెళ్ళయ్యి ఒక 12 years, నేను 6 years అయితే తిరుపతి కంటిన్యూగా అయితే వెళ్ళాను. ఇక్కడ కనిపించే రథం అయితే నేను చాలా తిరుపతి వీడియోస్ లో అయితే చూసాను, చాలా బాగుంటుంది. అలా వెళ్తూ చూస్తూ ఉంటే గ్రీనరీగా ఎక్కడికక్కడ నీట్ గా చాలా బాగుంది. మేము అక్కడికి వచ్చేసరికి 6:30 అలా అవుతుంది అనుకుంటున్నాను. పూరీలు చూడండి ఎంత పెద్దగా ఉబ్బున్నాయో, దోశలు పెద్ద పెద్ద దోశలు, పెద్ద పెద్ద పూరీలు, వాటిని చూస్తేనే ఆకలి పుట్టేస్తుంది. సో రూమ్కి వెళ్ళి కొంచెం బ్రష్ అది చేసి ఫ్రెష్ అయిన తర్వాత వచ్చి టిఫిన్ చేద్దామని చెప్పేసి ఇప్పుడైతే రూమ్కి అయితే వెళ్తున్నాం. ఇదేనండి మా రూమ్కి అయితే వచ్చేసాం. వెళ్ళే ముందు ఒక స్ట్రాంగ్ టీ తాగుదాం అని చెప్పేసి అందరూ పర్సన్ కి ఒక చాయ్ తీసుకుని అయితే తాగేశారు. నేనైతే బూస్ట్ పార్టీ, నేను ఒక బూస్ట్ తీసుకున్నాను. ఇక కీస్ తీసుకుని రూమ్ కి అయితే వెళ్ళిపోదాం. రూమ్ కూడా వెళ్ళిపోయాం. రూమ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. ఎప్పుడు వచ్చినప్పుడు తిరుపతిలో ఏ రూమ్ తీసుకున్నా అది 1500 రూమ్ అయినా, 300 రూమ్ అయినా, 100 రూమ్ అయినా ఏదైనా సరే చాలా నీట్ గా ఉంచుతారు తిరుపతిలో. అదొకటి అయితే బెనిఫిట్. క్లైమేట్ చూస్తే ఆసమ్, ఎక్కడికక్కడ మంచు పడుతూ ఉంది, చాలా బాగుంది. వేడి వేడి పూరీలు కూల్గా ఉన్న క్లైమేట్ లో తింటే ఉందండి, చాలా టేస్టీగా అనిపించాయి. అండ్ దోశ కూడా తిన్నాను, కడుపు అయితే ఫుల్ గా తినేసాము ఎవరికి వాళ్ళు. పువ్వులు చూడండి ఎంత ఫ్రెష్ గా ఉన్నాయో ఇక్కడ. సో పువ్వులు తీసుకుందాం అంటే శ్రీవారి దర్శనానికి వెళ్ళినప్పుడు మనం ఎంత పువ్వులు పెట్టుకుని వెళ్ళినా డస్ట్ బిన్ లో పడిచేస్తారు. ఎందుకంటే మన తలలో పువ్వుల స్మెల్ శ్రీవారికి తగలకూడదట. సో అందుకని చెప్పేసి తీసేస్తారు. ఇప్పుడైతే మేము షాపింగ్కి వెళ్తున్నాం. అదేంటి దర్శనానికి వెళ్ళాలి కదా, షాపింగ్ ఏంటి అంటారేమో. సో మా దర్శనం మేము టోకెన్ తీసుకున్నాం కదా, అదైతే 2 o'clock వచ్చింది. ఈ గ్యాప్ లో టైం ఎందుకు వేస్ట్ చేయడం, అండ్ మాకు షాపింగ్ చేయడానికి కూడా ఇక్కడ టైం అయితే దొరకదు, పిల్లలు గోల పెట్టేస్తారు కదా. మా కోసం కాకపోయినా పిల్లల కోసమైనా కంపల్సరీ షాపింగ్ చేయాలి. సో ఈ ట్రిప్ కి వచ్చినప్పుడైతే మేమైతే పిల్లల్ని తీసుకురాలేదు, ఎందుకంటే రామకృష్ణ తీర్థానికి వెళ్ళాలన్నాను కదా, అదంతా కొండల మార్గం, నడక మార్గం, పిల్లలు అక్కడికి ఎలా చేయరు.
సో అందుకని మేమే ఎస్పెషల్లీ తిరుపతి దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది, రామకృష్ణ తీర్థానికి వెళ్ళినట్టు ఉంటుంది అని చెప్పేసి మేమైతే వచ్చాం. పిల్లల కోసం అలా షాపింగ్ చేస్తూ ఇక్కడ చూడండి, దేవుడికి సంబంధించిన ప్రతి ఒక్క సామానం అయితే ఇక్కడ చాలా బాగున్నాయి. మనం దీపారాధనలు ఇచ్చుకోవడానికి కొన్ని మోడల్ ప్రమిదలు అయితే చూస్తాం. ఇక్కడైతే అన్ని రకాల ప్రమిదలు చూడొచ్చు. పూలదండలు, రకరకాల పూలదండలు. మేమైతే గజమాలలు అవి తీసుకున్నాం. అండ్ ముగ్గులు వేయడానికి రకరకాల డిజైన్స్ తో సంబంధించిన ఆకాశ దీపాలు, బుచ్చి కలంరాయలు, వెంకటేశ్వర స్వామి నామాలతో చాలా అందంగా ఉన్నాయి ఈ దీపాలు అయితే. కామాక్షి అమ్మవారి దీపాలు, ఆకాశ దీపాలు, ఇంకా చాలా అయితే చాలా ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి విగ్రహం అండ్ విష్ణుమూర్తి విగ్రహం, అమ్మవారి విగ్రహం, రెండు ఆవులు, ఆవులు తోలుతున్న మనిషి చాలా బాగుంది. చూస్తే తీసుకోవాలనిపించింది. ప్రైస్ అడిగితే గోప అంటుకుంది, చాలా ఎక్కువ ప్రైస్ చెప్పారు. చాలా ఎక్కువ రేట్ ఉన్నాయి కానీ చాలా బాగున్నాయి. కబోర్డ్స్ లోకి ఎప్పుడైనా సరే ఏదైతే ఇలా ఉండిపోతాయి. ఆటోలు, బైకు, జీపు ఇత్తడితో తయారు చేశారు. ఫస్ట్ టైం నేనైతే ఇటువంటివి చూడడం. చెక్కతో గాని మట్టితో గాని ప్లాస్టిక్ తో గాని తయారు చేయడం చూసాను. ఇత్తడితో ఇక్కడే చూస్తున్నాను. తిరుపతిలోనే బహుశా చూసే అవకాశం ఉంటుందేమో చాలా మందికి. తిరుపతిలో దర్శనానికి వచ్చే వాళ్ళకి కంపల్సరీ పంచ అయితే కట్టుకోవాలి, ఆడవాళ్ళు చీర అయితే కట్టుకోవాలి. అలా లేని పక్షాన్ని ఇక్కడైతే వైట్ సారీ పంచులు కూడా అమ్ముతారు. పిల్లలకు కావాల్సిన పట్టు పరికిణీలు, డ్రెస్సులు అలా అవి కూడా అవైలబుల్ గా ఉంటే తక్కువ ప్రైసెస్ కి అయితే ఉంటాయి. ఎవరైనా దర్శనం చేసుకోవాలన్నా సో డ్రెస్ కోడ్ లేకపోయినా ఇక్కడైతే ఉంటుంది. కంపల్సరీ పంచ అయితే తెచ్చుకోండి జెంట్స్ అయితేని. సో ఒక పక్క నుంచి వీడియో తీసుకుంటూ షాపింగ్ కూడా చాలా వరకు చేస్తాను. పిల్లల్ని తీసుకొస్తే 1-2 కొంటాం అంతవరకునే, కానీ పిల్లల్ని తీసుకురాలేదంటే వాళ్ళకి కావాల్సిన ప్రతి ఐటమ్ కొనాలి. అక్కడ మా వారు క్యాప్స్ అయితే తీస్తున్నారు. నేనైతే మన హెయిర్ షార్ట్ హెయిర్ కాబట్టి సవరాలు ఏమన్నా ఉన్నాయని చెప్పేసి చూస్తున్నాను. ఒక సవరం చెప్పి 650 చెప్పారు, మనమైతే 150 అడిగాం, గెట్ అవుట్ అన్నారు. ఆ దెబ్బతో వెళ్ళిపోయాం. షాపింగ్ అయితే ఫినిష్ అయింది, రూమ్ కి అయితే వెళ్ళిపోయాం అండ్ ఫ్రెష్ అయిపోయాం. మళ్ళీ దర్శనానికి అయితే వచ్చేసాం. ఫస్ట్ వెళ్ళి భోజనం అయితే చేసేసాం. సో అప్పుడే 5 ఇయర్స్ బట్టి నుంచి మేము వస్తున్నాం అంటున్నాం కదా, ప్రతిసారి ఫ్రీ భోజనం అయితే చేస్తాము. ఇదివరకు అయితే చాలా బాగుండేది. ఫ్యాక్ట్ చెప్పుకోవాలంటే ఇప్పుడు అంతగా ఏం అనిపించట్లేదు. ఇదివరకు అన్ని క్వాలిటీగా అనిపించి ఇప్పుడు క్వాలిటీగా అనిపించట్లేదు. కాకపోతే అన్ని రకాల ఐటమ్స్ అయితే వేస్తున్నారు. అండ్ ఎక్కడికక్కడ మిల్క్, టీ అది ఇచ్చేవారు. ఇప్పుడైతే అవేమీ లేవు, ఎక్కడా కూడా లేదు. దర్శనంకి వెళ్ళినప్పుడు కూడా మేము చాలా ఇబ్బంది పడ్డాం. ఒక రూమ్ లో అయితే పెట్టేశారు. అక్కడ జరిగిన విషయం ఏంటంటే ఒక పాప తెగేడ్చేస్తుంది. రూమ్ లో పెట్టేస్తారు కదా, అక్కడ వాటర్ తప్ప వేరే ఏ సదుపాయం లేదు. రూమ్స్ లో 4-5 రూమ్స్ కంటిన్యూగా ఉంటాయి. మీలో చాలా మందికి తిరుపతి వెళ్ళిన వాళ్ళకి ఐడియా ఉంటే, ఒక పాప అయితే చాలా ఏడ్చేసింది. వాళ్ళ మమ్మీ పాపం అందరి దగ్గర ఎవరైనా బిస్కెట్స్ కానీ, ఒక పిల్లల పేరెంట్స్ ఉన్న వాళ్ళు లేస్ ప్యాకెట్లు కానీ ఇలా అన్న తెచ్చుకున్నారేమో అని అడిగి పెట్టింది. మాకైతే చూడంగానే ఏడుపు వచ్చింది. అదైతే కొంచెం డిసప్పాయింట్ అయ్యాను నేనైతేని. ఇదివరకు ఉన్నంత సౌకర్యంగా ఉంటే ఆ పాప అలా ఏడవకపోడును. ఇప్పుడైతేని నిజంగా నా దగ్గర ఆ టైంలో మొబైల్ ఉంటే కంపల్సరీ అది మొత్తం వీడియో తీసి పెట్టేద్దును, లేదా ఎవరికైనా కాల్ చేద్దును టీడీపీ వారికి. సో ఇక్కడ పరిస్థితి ఎలా ఉందని అక్కడ సీసీటీవీ ఫుటేజ్ లో చూస్తారో లేదో గానీ ఒక గంట అయితే ఆ పాపతో అయితే ఆ తల్లి అయితే నలిగిపోయింది.
ఇదైతే నిజమండి, వేరే సాక్ష్యాలు కూడా ఏమీ లేవు. పోనీ ఒక వీడియో తీసి చూపిద్దాం అని చెప్పేసిన. ఇక వరాల స్వామి దర్శనం చేసుకుని మొత్తం టోటలీ అంతా షూట్ చేస్తున్నాను. మొబైల్ కౌంటర్కి ఇచ్చేవాళ్ళు కదా, సో అంత చాలా రష్ గా అయితే ఉన్నాయి టెంపుల్స్ మొత్తం ఎక్కడికక్కడ. అందులోనే తెప్పోత్సవం ఒకటి స్పెషల్ ఏమో, మొత్తం జనం చాలా మంది అయితే వచ్చేసారు. పెద్ద ఎత్తున అయితే భారీగా ఉన్నారు ఇక్కడ. శ్రీవారి ఏనుగులు అత్యంత అందంగా ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి నామాలతో చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కరిని బ్లెస్ చేస్తున్నాయి ఇక్కడైతేని. వీటి ఆకారం కూడా చాలా పెద్దగా ఉన్నాయి. డైరెక్ట్ గా నేనైతే ఎప్పుడు చూసినా తిరుపతిలోనే చూసాను ఏనుగులను అయితే. ఒకటి వైజాగ్ జూ పార్క్ లో, నెక్స్ట్ ఇక్కడ తిరుపతిలోని. మా పిల్లలు ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవ్వను. సో ఇక్కడ అనిపించింది పిల్లలు ఉంటే బాగుండు అని. అవి చూడండి, ఆడవాళ్ళ జడలాగా ఎంత చక్కగా ఊపుతున్నాయో వెనకాలన్న తోక. సో చాలా అందంగా అయితే ఉన్నాయి. పక్కనైతే సెక్యూరిటీ కూడా ఉన్నారు. శ్రీవారి దర్శనంకి వెళ్ళినప్పుడు, వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు మనం ఫొటోస్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటది కాబట్టి ఒక క్లిక్ అయితే యాడ్ చేశాను ఇంతవరకునే. ఇక తెప్పోత్సవం అయితే ఫొటోస్ కి అలౌన్ అయితే ఉంది. మొత్తం మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంది. లైటింగ్స్ తో అద్భుతంగా కనిపిస్తుంది. అలా తెప్పిపై పుష్కరిణిలో 3 సార్లు విహరించిన స్వామివారు రుక్మిణి సమేత శ్రీకృష్ణ స్వామివారి అవతారంలో స్వామివారి దర్శనం అయితే జరుగుతుంది ఇక్కడైతేని. చూడ్డానికైతే రెండు కళ్ళు చాలా. నైట్ టైం అయితే జరుగుతుంది తెప్పోత్సవం అనేది. చాలా అందంగా 2 రథాలు ఉంటాయి. అందులో ఒకటి రుక్మిణి స్వామి, శ్రీకృష్ణ స్వామి అవతారం అయితే వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే అక్కడైతే జరుగుతుంది. చాలా మంది పంతులు అయితే ఉంటారు, వాళ్ళ మంత్రోత్సవంతో మొత్తం పూజ అయితే కానిస్తారు అక్కడ. నేనైతే ఇది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని నేను షూట్ చేయలేను కదా, సో ఇది షూట్ చేసి మీకు చూపించగలుగుతున్నాను. ఈ తెప్పోత్సవం అనేది చాలా అరుదుగా జరుగుతుంది, మనం వెళ్ళిన సమయంలో జరగడం మన అదృష్టం అనుకోవాలి నిజంగాని. లైవ్ లో చూడడానికి ఎన్నో జన్మల అదృష్టం అయితే ఉండాలి. రథం వెనకాల చూడండి ఎంత మంది జనం ఉన్నారో, చాలా మంది జనం అయితే వచ్చారు. వెళ్ళము ఈ ఇయర్ కి వెళ్తామో లేదో అని మేము అనుకున్నాము, కానీ అన్ఎక్స్పెక్టెడ్ గా టికెట్లు దొరకడం, రావడం అంతా మనం ఒక రకంగా దర్శనం అవుతుంది అనుకుంటే వేరే రకంగా అవుతుంది. అదంతా స్వామివారి నిశ్చయం. అది నేను కూడా చాలా సార్లు ఎగ్జాంపుల్ గా అయితే చూసాను. సో స్వామివారి దర్శనం నుంచి అలా రిటర్న్ వచ్చేటప్పుడు కూడా అక్కడ చాలా బాగున్నాయి అని చెప్పేసి ప్రతి దిక్కునైతే నేను షూట్ చేశాను. అండ్ అక్కడ వెంకటేశ్వర స్వామి గారిని చూపించలేకపోయాను కాబట్టి ఇక్కడ బయట అయితే మీకు చూపించేస్తున్నాను. దర్శనం అయితే చేసేసుకోండి. ఇందుగలడు అందులేడని ఎక్కడైనా స్వామివారు ఉంటారు కదా, సో స్వామివారి దర్శనం అయితే ఇక్కడైతే చేసేసుకోండి మీరు.
మీకు ఏ బాధ అనిపించినా, కష్టం అనిపించినా సరే తప్పకుండా అందరూ వెళ్ళండి. మీరు అనుకున్నవన్నీ జరుగుతాయి తిరుపతి వెళ్ళిన వాళ్ళకి. అండ్ కళ్ళకి మనసుకి కూడా ఆహ్లాదాన్ని ఇస్తాయి. ఇక్కడ చూసిన ప్రతి విజువల్స్ కూడా, ప్రతి దేవుడి విగ్రహం కూడా అంతే ఆహ్లాదంగా అనిపిస్తుంది ప్రతి దిక్కున చూసిన ప్రతిసారి కూడా. ఎవ్రీ ఇయర్ కి వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళొచ్చు, కానీ కంపల్సరీ తిరుపతి వెళ్ళాలనిపిస్తుంది. ఎన్నిసార్లు చూసినా చూడవలసిన ప్రదేశం. చూడండి, నైట్ టైం కూడా ఎంత మంది ఉన్నారో. మా దర్శనం అయ్యేటప్పటికి మాక్సిమం ఈ టైం అయింది, 8 అయితే అయింది. ఎంత మంది ఉన్నారో. షాపులు కూడా ఇంకా అలా రన్ అవుతూనే ఉంటాయి. డే టైం నైట్ టైం కూడా షాపులు ఉంటాయి. ఒక 2-3 అవర్స్ లో క్లోజ్ చేస్తారు అనుకుంటున్నాను నాకు తెలిసినంత వరకుని. ఎప్పుడు వచ్చినా సరే షాపులు అయితే అలానే తీసి ఉంటాయి. ఇంకా వెళ్ళే టైంలో కూడా కొంచెం టైర్డ్ అయి ఉన్నా సరే ఒక లుక్ అయితే వేసేసాను అన్ని షాపులు. ఇంకా ఏమన్నా మిస్ అయ్యానేమో, ఇంకా ఏమన్నా షాపింగ్ చేయాలేమో అంటూ షాపింగ్ చాలా వరకు అయితే చేస్తాను. జపాల ఆంజనేయ స్వామి దర్శనానికి అయితే వెళ్ళాం. అది కూడా సపరేట్ గా వీడియో అయితే చేసి కంపల్సరీ పెడతాను. నా తిరుపతి జర్నీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బాయ్.